ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఇప్పటిదాకా శివాలయాల విశేషాలను మాత్రమే అందిస్తూ వస్తున్నాం. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిగా పిలువబడే తమిళంలో పెరియవగా పిలుస్తారు. అదేవిధంగా మన తెలుగువారికి నడిచే శివుడు, నడిచే దేవుడుగా ఎంతోమంది వారి జీవితాలకు దిశానిర్దేశం చేసిన మహోన్నత వ్యక్తి మహాస్వామివారు. వారి జీవిత చరిత్రను, అదేవిధంగా వారి జీవిత కాలంలో అనేక సమస్యలకు వారు ప్రదర్శించిన లీలలు, దివ్యశక్తులతో చూపించిన పరిష్కారాలు ఈ వీడియో మొదలు ధారావాహికంగా అందించడం జరుగుతుంది. కాబట్టి మా ప్రేక్షకులందరూ మా ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని ఆశిస్తూ, మీరు గనక ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. దీని ద్వారా నేను తర్వాత చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరెందుకు ఆలస్యం, ఇంకా వీడియోలోకి వెళదాం. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి తండ్రి గారు సుబ్రహ్మణ్య శాస్త్రి, తల్లిగారు మహాలక్ష్మి. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఆంగ్ల విద్యను అభ్యసించి ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు. విద్యాశాఖలో పాఠశాలలను తనిఖీ చేసే అధికారిగా ఫిరంగిపురం, విల్లుపురం ఇలా అనేక ఊర్లలో ఉద్యోగం చేశారు. పీఠాలయందు అపారమైన భక్తి శ్రద్ధలు కలవారు. ఈయనకు మొత్తం ఆరుగురు సంతానం. మొదటి సంతానం కుమారుడు, వారి పేరు గణపతి శాస్త్రి. రెండవ కుమారుడు అనగా జైనామ సంవత్సరం వైశాఖ మాసం కృష్ణ పాడ్యమి అంటే పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరం మే నెల ఇరవైవ తేదీన పంచానన లగ్నంలో అనురాధ నక్షత్రంలో తమిళనాడులో విల్లుపుర గ్రామంలో స్మార్తహోయసల కర్ణాటక బ్రాహ్మణ కుటుంబంలో స్వామినాథన్గా స్వామివారు జన్మించారు. మూడవ కుమారుడు సాంబమూర్తి శాస్త్రి, నాలుగవ కుమారుడు శివన్ సర్గా పేరుగాంచిన సదాశివశాస్త్రి, ఐదవ కుమారుడు కృష్ణమూర్తి శాస్త్రి, చివరిగా ఆరవ సంతానంగా అమ్మాయి లలితాంబిక జన్మించారు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి మహాస్వామివారు విల్లుపురంలో ఉన్న ఆంజనేయ స్వామివారి ఆలయం వీధిలో జన్మించారు. ప్రస్తుతం ఆ ఇల్లు కంచికామకోటి పీఠం వారి పర్యవేక్షణలో వేద పాఠశాల అక్కడ నిర్వహించబడుతుంది. దిండివనంలో ఉన్న తన తండ్రి గారైన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పనిచేస్తున్న ఆర్కాట్ అమెరికన్ మిషన్ ఉన్నత పాఠశాలలో, అది క్రిస్టియన్ పాఠశాల, ఆ పాఠశాలలో విద్యాభ్యాసం ఆరంభించారు. చురుకైన విద్యార్థిగా స్వామివారు పేరుగాంచారు.
స్వామినాథన్ మీద వారి తండ్రి గారి కోరిక జిల్లా స్థాయిలో విద్యాశాఖాధికారిగా అయిన ఐసీఎస్ ఆఫీసర్, ఇప్పుడు దానిని మనం ఐఏఎస్ లేదా కలెక్టర్ అంటున్నాం, అవ్వాలని కోరుకునేవారు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సంగీతాభ్యాసం కూడా చేశారు. వారి వద్ద నుండి స్వామినాథన్కు కూడా సంగీత ప్రభావం అబ్బింది. స్వామివారు రాత్రుళ్ళు అప్పుడప్పుడు వీణ వాయించేవారు. ఇక స్వామినాథన్గా పిలువబడే మహాస్వామి వారి జీవిత విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్వామివారి చిన్నతనంలో ఒక సంఘటన జరిగింది. అది వారి తండ్రి గారైన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఒకసారి చిదంబరంలో జరిగే తిరునాళ్లకు, అంటే అక్కడ జరిగే తీర్థాలకి వెళ్ళాలి అనుకున్నారు. చిన్నపిల్లవాడైన స్వామినాథన్ నేను మీతోనే వస్తాను అని మారం చేయగా, తల్లి అయిన మహాలక్ష్మమ్మ గారు తోడు లేకుండా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఒక్కరే పిల్లాడిని తీసుకుని చిదంబరం చేరారు. చిదంబరంలో స్నేహితుడి ఇంట్లో విడిది చేయగా ఆ తిరునాళ్లు రాత్రి పదిన్నర తర్వాత మొదలవుతాయి. స్వామినాథన్ ఆడుకుంటూ అలసిపోయి రాత్రి పడుకుండిపోయారు. తీరా రాత్రి పదిన్నర అవుతుంది. తిరునాళ్లు మొదలయ్యే సమయానికి లేపితే మళ్ళా అమ్మ కావాలి అని ఏడిస్తే మహాలక్ష్మి అమ్మగారు లేరు గనక ఎందుకులే లేపడం అని భావించిన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఒక్కరే తిరునాళ్లు మొదలయ్యే చోటకు వెళ్ళడం జరిగింది. కానీ ఆ సంవత్సరం చిదంబరంలో అనుకోకుండా అక్కడ ఒక పెద్ద భారీ అగ్ని ప్రమాదం సంభవించి అక్కడున్న వారందరూ అల్లకల్లోలంగా పరిగెడుతూ చెట్టుకొకరు పుట్టకొకరుగా భారీగా తొక్కిసలాట జరిగి చాలామంది పిల్లలు పెద్దలు శరీరం విడిచిపెట్టేశారు. చాలా కష్టం మీద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఇంటికి చేరుకుని పడుకొని ఉన్న స్వామినాథన్ని చూసి తృప్తి చెందారు. దైవ సంకల్పమో ఏమో కానీ చిదంబరంలో భారీ అగ్ని ప్రమాదం జరిగి అనేక మంది పిల్లలు పెద్దలు మృత్యువాత పడుతున్నట్లు మహాలక్ష్మి అమ్మగారు కలగన్నారు. నిద్దట్లో నుంచి మెలకువ వచ్చిన తర్వాత కంగారు పడుతూ భర్త బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఇంటికి రావాలని ఆ రాత్రి తెల్లార్లు దైవనామ స్మరణలో గడిపారు మహాలక్ష్మి గారు. తెల్లవారింది. విల్లుపురం బయట ఊరు నుండి రైలు ఎక్కి వస్తున్న కూరగాయలు అమ్మేవారు చిదంబరంలో రాత్రి భారీ అగ్ని ప్రమాదం జరిగిందట, చాలామంది చిన్నపిల్లలు పెద్దలు శరీరం విడిచిపెట్టేశారట అని చెబుతున్నారు. ఆ మాటలు విన్న మహాలక్ష్మమ్మ గారు కంగారు పడి బెంగపెట్టుకోగా దూరం నుండి భర్త చంకలో పిల్లవాడితో ఇంటికి రావడం చూసిన ఆవిడ ఆ బిడ్డకు ఎదురు వెళ్ళి ముద్దులు కురిపిస్తూ, నాన్నా, నీతో రాకుండా నిన్ను విడిచిపెట్టి నేను చాలా పెద్ద తప్పు చేశానురా.
జీవితంలో ఇంకెప్పుడూ నిన్ను విడిచిపెట్టి చూడకుండా ఉండను అన్న ఆ మాతృమూర్తి స్వామినాథన్ను పదమూడవ ఏట కంచి కామకోటి పీఠానికి అందించి జీవితంలో మరెన్నడూ ఆ కొడుకు ముఖం చూడలేదు. ఆ తల్లి మహాలక్ష్మమ్మ గారికి మనం రెండు చేతులు ఎత్తి నమస్కరించాలి. ఎందుకంటే తన బిడ్డను కంచి కామకోటి పీఠానికి అందించడం వలన ఎంతోమంది జీవితాలు ధన్యమయ్యాయి, ఎంతోమందికి మార్గదర్శకులుగా మారారు మహాస్వామివారు. మహాస్వామి వారి జీవితంలో జరిగిన మరొక సంఘటన, చిన్నతనంలో మహాస్వామి వారి చేతికి బంగారపు మురుగులు అంటే కంకణాలు వేయించారు వారి తల్లిగారైన మహాలక్ష్మమ్మవారు. ఆయన కొంతకాలానికి ఆ మురుగులు చేతులకు చాలా బిగుతుగా మారాయి. ఆయన ఒకసారి అరుగు మీద వీధిలో కుర్చీలో దర్జాగా కూర్చుని కాలు మీద కాలు వేసుకుని ఉండగా అటుగా వెళుతున్న ఒక దొంగ స్వామినాథన్ చేతి మీద ఉన్న మురుగులు కాజేయాలని బుద్ధి పుట్టి వెళుతున్న దొంగ వెనకకు తిరిగి ఒంటరిగా అరుగుపై కూర్చుని ఉన్న స్వామినాథన్ వారి వద్దకు వచ్చి, బాబు, నీ చేతిలో ఉన్న మురుగులు చాలా బిగుతుగా ఉన్నాయి కదా, నాకిస్తే నీ మురుగులు తీసుకువెళ్ళి వదులు చేయించి సాయంత్రానికల్లా తెస్తాను అని అనగా స్వామినాథన్ వారు, నీ పేరేంటి అని అడిగితే, నా పేరు పొన్నుస్వామి అని అబద్ధం చెప్పాడు. తమిళంలో పొన్ను అంటే బంగారం అని అర్థం. దానికి మహాస్వామివారు సరే అయితే అలాగే అని తన చేతులకి ఉన్న రెండు మురుగులు తీసి ఆ దొంగకిస్తూ సాయంత్రానికల్లా తీసుకురమ్మని చెప్పి ఆ దొంగను పంపి ఇంట్లో పనిచేసుకుంటున్న తన తల్లిగారైన మహాలక్ష్మి అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా, చేతి మెరుగులు వదిలి చేయించుకురమ్మని పొన్నుస్వామికి ఇచ్చి పంపాను, నువ్వు కంగారు పడకు, సాయంత్రం కల్లా తెచ్చిస్తాడు అని చెప్పగా ఆ తల్లి, ఆ పొన్నుస్వామి ఏంటి, ఆయన ఎవరు అని అడగగా స్వామినాథన్ జరిగిందంతా చెప్పగా బయటకు వెళ్ళగా ఆ దొంగ అప్పటికే పారిపోయాడు. అలా చిన్నతనంలోని బంగారు మురుకులు ఇచ్చిన మహాస్వామి చేతుల మీదుగా ఎంతోమంది వేద పండితులకు, విద్వాంసులకు బంగారు కంకణాలు, సింహతొడుగులు చేయించి తన జీవితకాలంలో వారందరికీ బహుకరించారు. ఇలా మహాస్వామి వారి జీవితంలో చెప్పుకోదగ్గ సంఘటనలు కోకొల్లలు. మరికొన్ని సంఘటనలతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.